మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మంత్రి ఆనం ఆదేశాలతో గురుకుల పాఠశాల విద్యార్థులను పరామర్శించి పౌష్టికాహారం అందించిన ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నేతలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం గురుకుల పాఠశాల విద్యార్థులకు జ్వరాలు వ్యాపించిన సమాచారం తెలియడంతో వెంటనే స్పందించిన స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తమ పార్టీ నేతలను గురుకుల పాఠశాల వద్దకు పంపించారు. మంత్రి ఆనం ఆదేశాలతో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు గురుకుల పాఠశాల వద్దకు చేరుకొని పాఠశాల ప్రిన్సిపాల్ను కలిసి వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థులకు జ్వరాలు వ్యాపించిన విషయం తెలుసుకున్న ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఆనం కైవల్యారెడ్డి వెంటనే స్పందించి పార్టీ నేతల ద్వారా తన సొంత ఖర్చులతో విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించారు. విద్యార్థులకు కావాల్సిన fruits, biscuits, cool drinks, dry fruits, పలు రకాల ఆహార పదార్థాలను అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ వెంకట రమణమ్మ, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, స్థానిక వార్డు కౌన్సిలర్ శివకోటారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకురాలు పులిమి శైలజారెడ్డి, నెల్లూరు జిల్లా ప్రధాన ప్రభుత్వ వైద్యాధికారి సుజాత, తెలుగుదేశం పార్టీ యువనేతలు పిడికేటి వెంకటేశ్వర్లు నాయుడు, నెల్లూరు శివారెడ్డి, సాగర్ తదితరులు పాల్గొన్నారు. మంత్రి ఆదేశాలతో తాము గురుకుల పాఠశాలను సందర్శించి ఇక్కడ విద్యార్థులకు పౌష్టికాహారం అందించామని, అలాగే జిల్లా ప్రభుత్వ వైద్యశాలను సందర్శించి అక్కడ చికిత్స పొందుతున్న విద్యార్థులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నామని, అవసరమైతే జిల్లా వైద్యశాలకు తరలించి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను సూచించినట్లు తెలుగుదేశం పార్టీ నేతలు తెలిపారు. పాఠశాల విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు కుమార్తె ఆనం కైవల్యరెడ్డి గారికి పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం అండి. లోకల్గా ఉన్న నాయకులందరూ కూడా ఆ స్కూల్ని దర్శించడం జరిగింది. తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అంత సీరియస్గా అయితే ఇక్కడ లేవు. ఇవి జస్ట్ సీజనల్ ఫీవర్స్ మాత్రమే పిల్లల్లో వ్యాప్తి చెందుతున్నాయి. ఆల్రెడీ మనకి ఇప్పుడు ఏరియా హాస్పిటల్ కూడా పిల్లలు తీసుకెళ్ళినప్పుడు కేవలం ముగ్గురు పిల్లలకి మాత్రమే ఫీవర్, అవి కూడా నార్మల్ ఫీవర్స్ అని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరు కూడా చింతించొద్దని మేమందరం కూడా ఇక్కడ పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాము. అలాగే మేడం గారు మనకి హైదరాబాద్ నుంచి కైవల్యారెడ్డి మేడం గారు కూడా మన పిల్లలకి వెంటనే స్పందించి పిల్లలకి మంచి బలమైనటువంటి ఫ్రూట్స్ని కూడా స్పాన్సర్ చేస్తున్నారు. మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చి పిల్లలందరి క్షేమం కోసం ఇంతగా ఆరాటపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది ఒకటే, ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంట్లో ఒకరికైతే ఖచ్చితంగా జ్వరం వస్తుంది, వన్ డేలో అనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా జలుబు చేసి కొంచెం ఒళ్ళు నొప్పులు అలాగా అని అంటుంది, కానీ దాన్ని సీరియస్ గా కూడా ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు సెకండ్ల మీద ఆనం కైవల్యారెడ్డి గారికి ఇమీడియట్ గా మీడియా చూడంగానే శివారెడ్డి నువ్వు ఫోన్ చేసి నువ్వు ఇమీడియట్ గా వెళ్లి ఆమె సొంత నిధులతోనే ఈరోజు ఇన్ని రకాల ఫ్రూట్స్ పిల్లలకి ఇచ్చరమ్మని చెప్పేసి కైవల్యారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఎంత ఎక్కడో హైదరాబాద్ లో ఉండి కూడా ఈరోజు అంత శ్రద్ధ చూసుకుంటుంది ఆత్మకూరు పిల్లలకని అంటే ఆమెకు ఒకసారి మనం అందరం కూడా మళ్ళా కృతజ్ఞతలుగా తెలపాలి. ఏమి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేస్తూ,
ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మన గురుకుల పాఠశాల ఈ స్కూల్ నందు విష జ్వరాలు వచ్చాయని చెప్పి కొన్ని మీడియా ఛానళ్ళు రావడం వల్ల మా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారు సూచనల మేరకు వెంటనే అధికారులు, అలాగే పార్టీ యంత్రాంగం అంతా కూడా, అలాగే డిఎంహెచ్ఓ గారు నెల్లూరు నుంచి, జేసీ గారు కానీ, అలాగే నెల్లూరు నుంచి హుటాహుటిన వచ్చేసి ఈరోజు మనం ఈ గురుకుల పాఠశాలలో ఉన్న పిల్లలందరినీ కూడా ఇటు ఇక్కడ మొత్తం ప్రాంగణంలో ఎక్కడెక్కడ ఏమి వాటర్ ఏమన్నా నిలబడ్డాయా అవి చూసి తర్వాత ఫుడ్ మొత్తం అంతా కూడా తనిఖీ చేయడం జరిగింది. అక్కడ అన్నీ కూడా సమగ్రంగా కూడా ఉన్నాయి. అయితే జ్వరాలు అనేది ఇప్పుడున్న వర్షాకాలంలో ఒక ముగ్గురు పిల్లలకు జ్వరం వచ్చింది, అది వాస్తవం. కానీ వాళ్ళని వెంటనే స్పందించి మన 100 పడకల హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ వాళ్ళకు పరీక్షలు చేయించాము. అక్కడ వాళ్ళందరికీ కూడా జ్వరం అనేది మామూలు జ్వరం, అది వెంటనే తగ్గిపోతుంది. దీనివల్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు కూడా ఇక్కడ ప్రభుత్వం చేపట్టాల్సిన ప్రతిదీ కూడా పిల్లలకు జాగ్రత్త చూసుకుని ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి ప్రిన్సిపాల్, అలాగే టీచర్స్ కూడా, అలాగే అందరూ కూడా వాళ్ళందరూ కూడా బాగా శ్రద్ధగా పిల్లలందరినీ కూడా మంచి వాళ్ళకు బోధన చెప్పి, అలాగే ఆరోగ్యానికి కావాల్సిన ఇక్కడే మెడికల్ క్యాంప్ కూడా మేము లోపల చూసాం. అవసరమైన మెడికల్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. వాళ్ళకి ఎలాంటి చిన్న జ్వరం వచ్చినా కానీ వెంటనే దానికి సంబంధించిన టాబ్లెట్ కూడా ఇచ్చి పిల్లలకు ఎలాంటి ఆందోళన కలిగించకుండా చేసేదానికి మన డాక్టర్ కూడా వచ్చారు. డాక్టర్ కూడా వాళ్ళందరినీ కూడా ఇవాళనే అందరికీ కూడా ఇప్పుడే ప్రతి ఒక్కరిని కూడా పిలిచి అందరికీ కూడా చెక్ చేయడం కూడా జరిగింది. ఎవరికి కూడా మిగతా వాళ్ళకి ఎలాంటి జ్వరాలు కానీ ఏమీ లేవు. ఎవరు ఆందోళన చెందాల్సిన కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇవి ఇప్పుడే మా ఆనం కైవల్యారెడ్డి కూడా ఆయన కూడా సొంత నిధులతో వాళ్ళందరికీ కూడా ఎవరైతే జ్వరాలు కానీ వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా వారి సొంత నిధులతో ఫ్రూట్స్, అలాగే బ్రెడ్స్ అండ్ వాళ్ళ జ్యూస్ కానీ మంచి మంచి ఫుడ్స్ అన్ని కూడా ఇవాళ ఇచ్చి పిల్లలకు డైలీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా ఆయన సందేహాలతో ఇక్కడ పంచుతున్నాం. అలాగే పిల్లలందరికీ కూడా డైలీ మా సూచనలు ఏంటంటే డైలీ కూడా హాట్ వాటర్ ఇచ్చేసి ఇక్కడ ఈ జ్వరాలన్నీ కూడా, ఎందుకంటే ఇప్పుడు చల్లాకాలం వచ్చింది కాబట్టి, వర్షాకాలం కాబట్టి హాట్ వాటర్ కంపల్సరీగా పిల్లలకు ఇచ్చి వాళ్ళందరికీ ఆరోగ్యాలందరూ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి పార్టీ తరఫున, అలాగే పెద్ద ఆయన తరఫున, మన రామనాయుడు గారి మినిస్టర్ తరఫున అందరూ కూడా మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మన స్కూల్ ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ కావచ్చు, అలా టీచర్స్ వాళ్ళందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా తూచా తప్పకుండా మేమందరం కూడా దీన్ని పాటిస్తాం, పిల్లల్ని కూడా బాగా జాగ్రత్తగా చూసుకుంటామని కూడా చెప్పడం జరిగింది.